Welcome to another episode పచ్చి నిజం. మన New Miles Ratan Kumar ఉన్నాడు ఇక్కడ. ఆయనతో పచ్చి నిజాలు బయట పెట్టిద్దాం.
పల్లీలు బాగా పచ్చిగా ఉన్నాయి, అందులోనూ అయిపోయినాయి. ఏం చేస్తాం చెప్పండి మిస్టర్ శుభోదయం శ్రీధర్ గారు.
మీ ఫ్రెండు ఆయన గర్ల్ ఫ్రెండ్ విడిపోవడానికి కారణము మీరే అని ఊరంతా కోడై కూస్తుంది. ఎందుకంటారు? దేని దీని మీద మీ స్పందన?
ఇప్పుడు పాలు లేనిదే నీళ్లు రావు. అట్లాంటిదే నీళ్లు లేకపోయినా పాలోడికి పాల వ్యాపారం జరగదు. అట్లా అని చెప్పేసి ఇప్పుడు పల్లీలు ఉన్నాయి, తింటే అయిపోతాయి. అట్లనే పెట్టు. ఇప్పుడు ఈ పల్లీలు ఉన్నాయి, తింటే అయిపోతాయి, అక్కడ ఏం లేవు.
మరి ఉన్నాయంటారు?
ఇప్పుడు ఇప్పుడు ఈ నరం ఈ లోకం వాళ్ళ లోకంలో జనాలు కాకుల్లాగా మాట్లాడతారండి. అవన్నీ మనం పట్టించుకుంటూ కూర్చుంటే ఇప్పుడు ప్రతిదానికి అపోజిషన్ పార్టీ మీద రుద్దితే అయిపోదు కదా. పల్లీలు ఇంకొన్ని అయితే బాగుండేవి. ఇప్పుడు పొగ లేనిదే వెలుగు రాదు, అలాగే వెలుగు వచ్చే ముందు పొగ ఉంటుంది. ఇప్పుడు ప్రతిదానికి ఈ లోకం కోడే కూస్తుంది అని మీరు నన్ను అడిగితే ఎట్లా అండి? ఎంత ఉదయాన్నే కూసే కోడైనా ఆదివారం నాడు చికెన్ షాప్లో చికెన్ అవ్వాల్సిందే. పొద్దున నాలుగు లెగ్ పీసులు చెప్పినాం, అవి రాలేవు, రెండే వచ్చినాయి. ఇంకో రెండు ఏమైనాయి అంటే నా దగ్గర ఆన్సర్ లేదు. అలాగే ఇప్పుడు ప్రతిదానికి అపోజిషన్ పార్టీల మీద రుద్దితే సరిపోదు కదండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. శనగలు బాగున్నాయి, అయిపోయినాయి. దీన్ని నేను అసలు పరిగణనలోనికి తీసుకోవట్లేదండి. దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని మా బృందం అసలు అంగీకరించదు. ఎందుకంటే నరం లేని నాలుక ఎన్నో మాట్లాడతారండి లోకము. దానికి అన్నిటికీ మనం సమాధానం చెప్పుకుంటూ పోలేం కదా. దీన్ని మీరు అర్థం చేసుకుంటారని, మీ సహృదయంతో అర్థం చేసుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?